నెల్లూరు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
మన visionary leader, more than a politician, entrepreneurship ఉన్న వ్యక్తి ఈరోజు మన ముందు నారంపేట పార్క్ ఓపెన్ చేయడం ఆత్మకూరు వాసులందరికీ కూడా అదృష్టం. మనకి ఇటువంటి విజనరీ లీడరు, ఒక బ్రాండ్, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తున్నారు. మన దేశమే కాదు, ప్రపంచమంతా. మీరు హైదరాబాద్ గురించి చెప్పాలంటే ఈరోజు హైదరాబాద్ సిటీ డెవలప్ చేసింది మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు హైదరాబాద్ చూస్తే ఈరోజు అమెరికా కానీ ఎక్కడ ఏది పనికిరాదు హైదరాబాద్ ముందు. ఆ డెవలప్మెంట్ ఈరోజు జరిగిందంటే అదంతా మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రేపు మన ప్రైమ్ మినిస్టర్ విజయవాడ రావడం కూడా కారణం అమరావతిని వరల్డ్ క్లాస్ సిటీగా, క్యాపిటల్గా డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే మొన్న ప్రైమ్ మినిస్టర్ గారిని పిలవడం, ఆయన ఆహ్వానం నేను వస్తానని చెప్పడం, రేపు విజయవాడకి వస్తున్నారు. ఇవన్నీ చేయాలంటే ఒక కెపాసిటీ ఉండాలి, విజనరీ ఉండాలి. మనందరికీ అదృష్టం ఇటువంటి విజనరీ లీడర్ మన ముందు ఉండడం. ఈరోజు ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీ, మీకు ఆత్మకూరు గురించి తెలుసు. ఆత్మకూరు ఈరోజు చెప్పాలంటే వెనకబడిన ప్రాంతం లెక్క. ఈరోజు ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేయడం ఆత్మకూరు వాసులకి రేపు ముందుకి ఊరు వదిలిపెట్టి బయట రాష్ట్రాలకి ఉద్యోగాలను ఎత్తుక్కుంటూ పోతున్నారు. ఇక్కడ ఈ ఇండస్ట్రియల్ పార్క్లో మనం కానీ ఇండస్ట్రీస్ డెవలప్ చేస్తే ఖచ్చితంగా ఆత్మకూరు వాసులు ఇంటి ముందే ఉద్యోగాలు వస్తాయి, మీ అందరి ఉపాధి కూడా అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనకి ఇటువంటి కార్యక్రమానికి మన సార్ రావడం చాలా సంతోషం. జిల్లాలో మీ అందరికీ తెలుసు, బీపీసీఎల్ 1,00,000 కోట్లతో ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. అట్నే ఇండోసాల్ అది కూడా చాలా చాలా పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది. ఇవన్నీ దాంతోపాటే దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా 27 కల్లా ఎయిర్పోర్టు సారు ఖచ్చితంగా దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశం. సో మన జిల్లా ఖచ్చితంగా ఎక్కడికో వెళ్ళిపోద్ది. మన జిల్లా నెల్లూరు జిల్లా మీద సార్కుండే ప్రేమ అభిమానం మీ అందరు మొన్న 10కి 10కి సీట్లు గెలిపించడం చాలా సంతోషం. రేపు ముందుకు చూస్తారు, నెల్లూరు జిల్లా నంబర్ 1లో నిలబడుతుందని చాలా సంతోషం. ఈరోజు మీ అందరికి కూడా, వచ్చిన మంత్రులు అందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.
ధన్యవాదాలు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE Advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.